వమన్ లం యుహాఫిద్ అలైహా లం యకున్ లహు నూర్. ఎవరైతే నమాజును రక్షించుకోరో, అంటే నమాజును చదవకుండా నమాజులను విడిచిపెడుతూ ఉంటారో అతనికి ఎలాంటి నూర్ లేదు, ఎలాంటి కాంతి అతని జీవితంలో లేదు, ఎలాంటి బుర్హాన్, ఎలాంటి దలీల్, ఎలాంటి మార్గం అతనికి తన జీవితంలో లేదు, ఎలాంటి మోక్షం అతని జీవితంలో లేదు. వకాన యౌమల్ ఖియామతి మఅ ఖారూన వ ఫిర్ఔన వ హామాన వ ఉబై బిన్ ఖల్ఫ్. అల్లాహు అక్బర్. ఎవరైతే నమాజ్ విడిచిపెడతాడో, ఎవరైతే నమాజ్ విడిచిపెడతారో అలాంటి వారు ప్రళయం రోజు కారూన్, దుర్మార్గులైనటువంటి దుర్మార్గులు, దుష్టులు, నరకవాసులైనటువంటి కారూన్, ఫిర్ఔన్, హామాన్ మరియు ఉబై బిన్ ఖల్ఫ్, మునాఫిక్ల యొక్క సర్దార్, కపట విశ్వాసుల యొక్క సర్దార్ ఉబై బిన్ ఖల్ఫ్, వీరితో పాటు ఈ నమాజ్ చదవనటువంటి వారు నిలబడతారు. అల్లాహు అక్బర్. ఎంత కఠినమైనటువంటి హెచ్చరిక ఇది, ఒకసారి మనం గమనించాలి.